నమస్తే, డిఆర్బి న్యూస్కు స్వాగతం. సారపాకలో ఘనంగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సెంటర్లో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి వేడుకలను గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌడ్ సంఘం నాయకులు, బీసీ సంఘం నాయకులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొని మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల బహుజన విప్లవ వీరుడు గోల్కొండ కోటపై
మొట్టమొదటిసారిగా జెండా ఎగురవేసే బహుజన రాజ్యాన్ని నిర్మించిన వ్యక్తి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని,
పన్నెండు మందితో గెరిల్లా సైన్యాన్ని ఏర్పాటు చేసి పన్నెండు వేలు మంది సైన్యంగా
మలిచిన ధీరుడు అని,
తెలంగాణ తొలి రాజు బహుజన రాజ్యాధికార పోరాటయోధుడు దొరల అరాచకాలను మొగలాయి దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ ప్రాంతాన్ని కాపాడిన విప్లవ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని, అలాంటి వ్యక్తి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం సంతోషంగా ఉంది అన్నారు. అదేవిధంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ, మండల కేంద్రంలోనూ, ప్రతి గ్రామంలోనూ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో గౌడ్ సంఘం మాజీ జిల్లా అధ్యక్షులు కేసగాని శ్రీనివాస్ గౌడ్, బుర్లగొండ వీరన్న గౌడ్, పోతుగంటి రాంప్రసాద్ గౌడ్, కృష్ణ గౌడ్, నల్లమాస అనిల్ గౌడ్, సదాకర్ గౌడ్, బీసీ సంఘం మండల అధ్యక్షులు దాసరి సాంబా, బీసీ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కనకాచారి, బూర్గంపాడు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దుగుపుడి కృష్ణారెడ్డి, జిల్లా కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షులు మొహమ్మద్ ఖాన్, కాంగ్రెస్ నాయకులు మల్లెకృష్ణ, కాపు సంఘం మండల అధ్యక్షులు వరాలవేణు తదితరులు జయంతి వేడుకల్లో పాల్గొన్నారు.
పాపన్న గౌడ్కి, సర్దార్ పాపన్న గౌడ్కి, బహుజన వీరుడు, బహుజన వీరుడు, బహుజన వీరుడు, జై పాపన్న, జై పాపన్న, జై.
ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి ఆశయాలను.
వదిలే ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామం బస్టాండ్ సెంటర్ లో ఏర్పాటు చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగు జయంతి సందర్భంగా సర్దార్ సర్వాయి పాపన్న జయంతి అనేది అధికారికంగా అన్ని తెలంగాణ రాష్ట్రంలో ప్రకటించినప్పటికీ కొన్ని కొన్ని చోట్ల జరుగుతున్నాయి, కొన్ని కొన్ని చోట్ల జరగట్లేదు. జయంతి జయంతి అప్పుడు, వర్ధంతి అప్పుడు అన్ని మండల కేంద్రాల్లో అన్ని అధికారికంగా ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహించాలి. తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అనేక రకాల పోరాటాలు కృషి వల్ల ఆ రోజు బ్రిటిష్ వారి కాలంలో పోరాడి మొఘలాయి సామ్రాజ్యం ఆ నలుగు ఆ గోల్కొండ కోటలు అవన్నీ వశపరుచుకున్న పక్షాలో వాళ్ళ నాన్న తల్లి తల్లిదండ్రులు కళ్ళు గురించి అయినా కూడా వాళ్ళందరినీ పక్కన పెట్టేసి ఆ రోజు బ్రిటిష్ వారి కాలంలో అనేక రకాల పోరాటాలు చేసి గోల్కొండ కోటను ఆక్రమించుకొని తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న పేరుగా ఆ గౌరవప్రదమైన గౌరవ గౌరవ కులానికి ఆ గౌరవప్రదమైన పేరు ఇచ్చారు. కనుక ఇటువంటి పోరాటాలు చాకలి ఐలమ్మ ఉన్నారు, కనుక అనేక రకాల మంది బీసీ బీసీ కులాలు ఉన్నారు, అనేక రకాల పోరాట యోధులు ఉన్నారు. కనుక వీరందరూ కూడా గవర్నమెంట్ అధికారికంగా ఆ విగ్రహాలు ఏర్పాటు చేసేసి ఆ మండలాల్లో కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి అని ప్రభుత్వ పరంగా నేను భద్రాద్రి గౌరవ సంఘం జిల్లా అధ్యక్షులుగా నేను కోరుకుంటున్నాను.